ఐకేపీ వివోఏలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలి అని ఇల్లందు జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు తెలిపారు. ఇల్లందులో సమావేశమైన ఐకేపీ ఉద్యోగులు రాష్ట్రంలో 26 జిల్లాల్లో ఐకేపీ వివోఏలు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడిన నేపథ్యంలో సమస్యలు పరిష్కరించుకునేందుకు ఇల్లందు మండల స్థాయిలో జేఏసీ ఏర్పాటు చేసినట్లు పవన్, ప్రమీల తెలిపారు. కేవలం 5,000 వేతనంతో పనిచేస్తున్న తాము కష్టం మేము పడుతూ ఉంటే పేరు అధికారులకు వస్తుందని, మాకు ఇచ్చే వేతనాలు కూడా మాకే జమ చేయాలి అని కోరారు. మా సమస్యల పరిష్కారానికి జిల్లా, రాష్ట్ర స్థాయి జేఏసీలతో కలిసి పోరాటం చేస్తామన్నారు. ఈ సమావేశంలో మోతీలాల్, బాబురావు, విజయ్, నీలాబాయ్, లత, వసంతరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పవన్, భద్రాద్రి జిల్లా ఇల్లందు మండలం, ఇల్లందు మండల ఐకేపీలో వివోఏగా పనిచేస్తున్నాను. సో రాష్ట్రంలో జేఏసీగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జిల్లాలో కూడా జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి మా ఇల్లందు మండలంలో జేఏసీ కమిటీగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ మరియు మండలాల వారీగా కూడా రాష్ట్ర జేఏసీ కమిటీలుగా ఏర్పాటు చేసుకొని ఈరోజు జేఏసీకి అనుగుణంగా చేరడానికి ఈరోజు మా ఇల్లందు మండలం వాళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము వివోఏలు చేస్తున్నటువంటి పనులు గ్రేడింగ్ సంబంధించి కానీ, వివోఏలు చేసే వర్క్ ప్రెషర్ కానీ, వివోఏలకు వస్తున్నటువంటి శాలరీస్ విషయాలు కానీ, అలాగే జేఏసీగా ఏర్పడినటువంటి కట్టుబాట్లు, రాష్ట్ర కమిటీ నుంచి ఏర్పాటు చేసినటువంటి కట్టుబాట్లు, వివో మండల లెవెల్లో ఉన్నటువంటి జేఏసీగా ఏర్పడినటువంటి కట్టుబాట్లు ఇక నుంచి ముందుకు తీసుకెళ్తాము. ఈ యొక్క జేఏసీ కమిటీని ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేసుకుంటామని, మా యొక్క వివోఏల సమస్యలని జేఏసీ కమిటీ ద్వారా మా యొక్క సమస్యలను సాల్వ్ అవ్వడానికి ముందుకు తీసుకెళ్తారనేసి మా యొక్క ఉద్దేశం.
అందరికీ నమస్కారము. నా పేరు ప్రమీల. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ఐకేపీ వివోఏగా పనిచేస్తున్నాను. గత 20 సంవత్సరాల నుంచి కూడా మేము పనిచేస్తున్నాము. మాకు చాలీ చాలని వేతనాలతో మాకు జీతాలు ఇస్తున్నారు. అయినా కూడా ఈ రోజులలో ఈ 5,000 రూపాయలతోనే మేము వేతనం వెట్టి చాకరీ చేస్తున్నాము. కష్టం మాదవుతుంది, ఫలితం పై అధికారులది అవుతుంది. మేము చేసే వర్క్ పరంగా కూడా మా పేరు ఏమీ కూడా ఉండటం లేదు. మాకు ఇచ్చే 5,000 వేతనం కూడా మా అకౌంట్లలోనే జమ కావాలని దీని మూలంగా రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా జేఏసీగా ఏర్పడింది, జిల్లా కమిటీలు కూడా ఏర్పడ్డాయి. అదేవిధంగా మా మండలంలో ఈరోజు వివోఎల్ అందరం కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని మేము కూడా జేఏసీగా జాయింట్ యాక్షన్ కమిటీలో కూడా చేరడానికి మా వివోఎస్ అందరం కూడా ముందున్నాము. ఎందుకంటే మా డిమాండ్స్ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా జేఏసీ కమిటీ ద్వారా మా సమస్యలు పరిష్కరించుకోవాలనేసి మేమందరం ముందుకున్నాము. అదేవిధంగా స్టేట్ లెవెల్లో మొత్తం 33 జిల్లాలలో 26 జిల్లాల వాళ్ళు కూడా 26 జిల్లాలు కూడా జేఏసీగా ఉన్నారు కాబట్టి మేము కూడా మా నిర్ణయాలు కూడా మా సమస్యలు పరిష్కారం అవుతాయి అనేసి మేమందరం కూడా ముందున్నామనేసి తెలియజేస్తున్నాం.